చీ చి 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 చి. పెళ్లి కాని వాడికి ఒక రూలు, పెళ్ళైన వాడికి ఒక రూలు. పెళ్ళైన వాళ్ళు ఈ ఆఫీస్కి ఏ టయానికైనా రావచ్చట, ఏ టయానికైనా వెళ్ళొచ్చట. పెళ్లి కాని వాళ్ళు మాత్రం కరెక్ట్ టయానికి రావాలి, ఈయన చెప్పినట్టమైన చాకరీ చేయాలి. చీ చి చి చి, ఇదేం ఆఫీస్ రా బాబు. ఎవరైనా బ్రహ్మచారి కుర్రాడి ఆఫీసులో జాయిన్ అయితే కానీ నాకు రెస్ట్ దొరకదు. హలో హలో, తెలీదు sir.
ఎవరు? Hello, Kutumbarao speaking.
Good morning sir, నేను గురునాథాన్ని.
ఏమయ్యా గురునాథం, ఏమిటి?
ఏం చెప్పమంటారు సార్, మా ఆవిడకి తొమ్మిదోసారి అబార్షన్ అయింది.
అరే రే రే, సారీ అయ్యా.
ఇవాళ నేను ఆఫీస్కి రాలేను సార్.
సరేలేవయ్యా, నీకు వీలైనప్పుడే రా.
Thanks అండి.
Welcome. మన గురునాథం వారికి తొమ్మిదోసారి అబార్షన్ తిట్టయ్యా, పర్మిషన్ అడిగాడు, ఓకే అన్నాను. అవును, ఈ రోజు మన ఆఫీసులో కొత్త క్యాండిడేట్ రాంబాబుని జాయిన్ అవ్వాలి, ఇంకా రాలేదా?
రాలేదు సార్.
వస్తే లోపల పంపించు.
అలాగే సార్.
అమ్మో, టైం అయిపోయింది. అమ్మో, చెట్టంత మనిషిని గుద్దుతావేంటయ్యా, కళ్ళు కనపట్టలేదా?
అదే నేను నిన్ను అడుగుతున్నాను, ఆ పరిగేంటి ఆంబో తట్టబడ్డట్టు? కొంచెం నెమ్మదిగా నడిచేళ్ళు, ఆరోగ్యానికి మంచిది.
రాస్కల్, గుద్దింది కాక పైగా ఉచిత సలహాలు. ఉద్యోగం వచ్చిన సందర్భంలో వాడిని క్షమిస్తున్నాను, లేకపోతేనా? ఏమిటా శబ్దం? తలుపు తీసినట్టుగా. చచ్చా, ప్యాంటు చిరిగిపోయిందే. ఇంటికెళ్ళి ప్యాంటు మార్చుకొద్దామంటే అరగంట టైం పడుతుంది. పది గంటలకల్లా ఆఫీసులో లేకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అన్నాడు. ఇప్పుడు ఎలా? ఇలా లాగించేద్దాం అంతే.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, తన్ననా తన్ననా తన్న.
బాబు, ఆఫీసర్ గారి గదికి దారెటు?
మీ పేరు రాంబాబేనా?
అవును
కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చారా?
అవును,
మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదు.
సార్ మీకు దోమ నేను చూపిస్తాను సార్. రండి సార్, రండి రండి sir.
Very good discipline, beautiful manners, I like you.
అలాగే, ఓకే ఓకే, షూర్.
సార్, ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ టైంకి వచ్చారు sir.
Good morning sir, I am Rambabu.
సరే, ఆయన అమితాబ్ బచ్చన్ అని లెవెల్లో చెప్తున్నావు. అదేంటి ఆ ఫైల్ దాస్తున్నావు, దొంగ సర్టిఫికేట్లా?
చచ్చా, అసలు సిసలైన నికార్సైన సర్టిఫికెట్లు సార్, కావాలంటే చూడండి. Sir, can I take this seat? కూర్చోవచ్చా?
ఇంకాస్త టైం ఉందో నిలబడు. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అరిచావు?
అబ్బే ఏం లేదు సార్, రాత్రి చూసిన టీవీ ప్రోగ్రాం గుర్తుకొచ్చింది. వస్తాను సార్.
నువ్వేమిటా అలా పటంలా గోడకెత్తుకుపోయావు?
అబ్బే ఏం లేదు సార్, ఇలా నుంచుంటే చల్లగా హా హాయిగా ఉంది సార్.
Typical case. Certificates అన్నీ సరిగ్గానే ఉన్నాయి. ఇలారా, మంచి మార్కులు, మంచి కాండక్టు, మంచి హెల్త్ అన్నీ బానే ఉన్నాయి.
Thank you very much sir. అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా? మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది.
ఆగో, తొందరపడకు. ఏమిటయ్యా, ఏమైంది నీకు?
ఏం లేదు సార్,
నీకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు కదూ?
నిన్ననే వచ్చాయి సార్.
ఐసి. నీకు పెళ్ళైందా? Are you married?
ఇంకా లేదు సార్. అయినా అప్పుడే నాకు పెళ్ళేంటి సార్, నేను ఇంకా బ్రహ్మచారినే సార్.
వెంటనే జాయినింగ్ రిపోర్ట్ రాసివు, టైం లేదు.
Thank you sir. అలాగే సార్.
ఇక నుంచి నువ్వు మా ఆఫీస్ స్టాఫ్వి, నేను నీకు బాసుని, అండర్స్టాండ్?
Yes sir.
రెండు సంవత్సరాల వరకు ఏ కారణం చెప్పకుండా నిన్ను ఉద్యోగం నుంచి పీకేసే అధికారం నాకుంది, తెలుసా?
తెలుసు సార్, కానీ
షో, నేను చెప్పేది విను. నేను చెప్పిందే పని, నువ్వు చేస్తానన్నది పని కాదు.
అందుకే సార్ రాత్రింబవళ్ళు కష్టపడి శ్రమించి ప
షో, కబుర్లు చెప్పకో. ముందు వెళ్ళి కొండతో నీళ్లు పడరా. ఏమిటా వీడు?
సారీ సార్, కొండతో నీళ్ళ నేనా?
ఎస్, అవును నువ్వే చెప్పేది విను, అది డ్యూటీ. ఏ అబ్జెక్షన్ ఏమైనా ఉందా?
అదే లేదు సార్, ఎందుకుంటుంది సార్, లేదు sir. Very happy sir, very very happy sir. వెళ్తాను సార్.
వెళ్ళు. మళ్ళీ ఏమిటి వెధవ బ్రహ్మచారి వేషాలు వీడును.
సార్, మేడం గారు లైన్లో ఉన్నారు సార్.
హలో సత్య, నేనే. ఏంటి? అలాగే, ఏమి టెన్షన్ లేదు, నేను చూసుకుంటాగా. ఇప్పుడే బయలుదేరుతున్నా. ఏనా, నేను ఇంటికి వెళ్తాను, ఏమైనా ఫోన్స్ వస్తే రిసీవ్ చేసుకో.
సార్ అలాగే సార్.
రాంబాబు పదవయ్య, మా ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా సార్?
అవును మా ఇంటికే, నిన్ను తీసుకురమ్మని ప్రత్యేకం చెప్పింది మా ఆవిడ, అదే ఫోను.
పదండి సార్.
రా
అంటే స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ పనిచేస్తున్నాయన్నమాట. ఎంతో మనకు సారీ చెప్పించడానికి అయి ఉండొచ్చు.
రావయ్యా రాంబాబు.
వస్తున్నాను సార్. సార్ సార్ అదేంటి సార్ మన ఇంటికి ఎంట్రన్స్ అది కదా?
ఎంట్రన్స్ అదేంటయ్యా, మేము ఉండేది పైన.
పై పోర్షన్.
ఏ నీకైనా అబ్జెక్షనా?
అబ్బే ఏం లేదు సార్, మీరు పదండి. Fruits sweets two hundred waste.
రావయ్యా.
వస్తున్నాను సార్.
సచ్చా సచ్చా,
వస్తున్నా. అమ్మయ్యా, మనిషిని తీసుకొచ్చారా? ఆ రత్తయ్య గాడు చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాట. మనిషి లేడని నాకు ఒకటే టెన్షన్గా ఉందండి.
అబ్బా నీకు పెద్దానికి టెన్షన్ పట్ట అలవాటు అయిపోయింది. నేను ఉన్నా కదా. ఇతను రాంబాబు అని మన కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడయ్యా. నీకు టవల్ కావాలా లుంగి కావాలా?
దేనికి సార్?
కట్టుకోవడానికి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు సార్.
శివ, నువ్వు ఇలాగే మా ఇంటికి సున్నం కొడితే బట్టలు పాడైపోతాయని చెప్తుంటే.
అంటే ఈ సున్నమంతా నేను
మా మేడ కొట్టాలి. ఎంత పది నిమిషాలు అయిపోతుంది. ఈ లోపల నేను మా ఆవిడ బజార్కి వెళ్ళొస్తాం. రాసచ్చా?
పదండి.
సార్, జీవితంలో నాకు తమలపాకు సున్నం రాయడం కూడా చేత కాదు సార్. అది కూడా మా అమ్మే రాసిచ్చేది.
నాన్ సెన్స్. ఏమిటా ఏమిటి? నిన్నే ఇల్లు కట్టమన్నానా, పురాణాలు తవ్వమన్నానా? బ్రహ్మచారి కాబట్టి సింపుల్గా సున్నం కొట్టమన్నా అంతే కదా. కొడతా కొట్టవా?
కొడతాను సార్.
రాంబాబు, సున్నం వేస్ట్ చేయకు, అసలు తక్కువగా ఉంది. అలాగని పై పైన రాయకు, చక్కగా చిక్కగా కొట్టు. పదండి వెళ్దాం.
హే భగవాన్, ఏమిటిదంతా? నా చదువు ఏమిటి, నా ఉద్యోగం ఏమిటి, నేను చేస్తున్న పనేమిటి? వాడికి ఏమన్నా మెంటలు పెట్టావా, లేక నా ఫేసులో రవ్వంతా దోషం పెట్టావా?
అమ్మా, అబ్బా, మెట్లు ఎక్కలేకపోతున్నా. ఇదిగో అబ్బాయి, ఇక్కడ అయ్యాక కిందకి రా, మాకు కూడా కొడదు గాని.
ఏంటమ్మా మీ పుట్టింట్లో కొట్టద్దా?
ఏంటి నువ్వా? నువ్వు సున్నం కొట్టేవాడువా? మా ఆయన చేతి కింద పనిచేసే జవాన్ అన్నావు.
నేను సున్నం కొట్టేవాణ్ణి, కుండలతో నీళ్లు మోసేవాణ్ణి, బలలు తుడిచేవాణ్ణి. అవును, యాపిల్స్ తిన్నారా? అరటి పళ్ళు తిన్నారా? స్వీట్స్ తిన్నారా? అరటి పళ్ళు, స్వీట్లు.
అలాగే.
Good morning sir.
ఏమయ్యా, పని వేళలో గుడ్ మార్నింగ్ అంటే పనులు?
నో సార్, టేబుల్స్ అన్ని ఆల్రెడీ క్లీన్ సార్. కుండతో water supply sir.
<laughs> Very good, అలా ఉండాలయ్యా.
ఎక్కడికి వెళ్ళిపోతారు సార్? ఏం కావాలి సార్?
అది నా సొంత పనయ్యా, తప్పుకో.
అది కాదు సార్, ఏ పనైనా పర్లేదు సార్, నాకు చెప్పండి సార్, నేను చేసి పెడతాను.
అబ్బా, అది నా పర్సనల్ కార్యక్రమం, టాయిలెట్కి వెళ్ళాలి, తప్పుకో.
ఓహో,
ఏమైందయ్యా మళ్ళీ?
కొంప మునిగిపోతుంది సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, నా కోసం సార్, ప్లీజ్ సార్.
అబ్బా, ఏమిటయ్యా నీ కంగారు? ఆ నాకు అర్థమైపోయింది. అంటే ఈ రోజు నువ్వు టాయిలెట్లో కలరావడంలో వేయలేదన్నమాట.
చచ్చా, అది కాదు సార్, ఆ పని ఎప్పుడో చేశాను. అసలు జరిగింది ఏమిటంటే,
ఆగు, నాతో అబద్ధం ఆడకు. నువ్వు ఈ రోజు రెండు తప్పులు చేశావు. ఒకటి, చెప్పిన డ్యూటీ చేయకపోవడం. రెండోది, చేసిన అబద్ధం ఆడటం. కనుక ఈ రెండు తప్పులకు నీకు శిక్ష ఏమిటో తెలుసా? ఇదేమిటి?
Telephone directory.
దీన్ని రెండు కాపీలు టైప్ చేసి పట్రా.
సార్, టెలిఫోన్ డైరెక్టరీని రెండు కాపీలు టైప్ చేయాలా?
ఎస్, నేను మూడు అంకెలు చెప్పేలోగా వెళ్ళాలి, లేకపోతే నాకు కోపం వస్తుంది.
కోపం వస్తే దీన్ని మొత్తం సొంతంగా రాసుకుని మరీ టైప్ చేసుకుని రావాలి సార్.
That's all.
అర్థమైంది సార్.
ఇదిగో, ఏమంటాడు గురు నా గురించి?
మీ స్నానం నా కొంప ముంచిందండి.
ఏమైంది?
అర్జెంటుగా బాత్రూమ్ అని బయలుదేరితే మేనేజ్ చేద్దాం కదా ట్రై చేస్తే అపార్థం చేసుకుని ఈ టెలిఫోన్ డైరెక్టరీని రెండు కాపీలు, పైగా అర్జెంట్ అట.
ఇంకా ఆలస్యం మొదలుపెట్టు.
తెలుసులండి.
ఏమయ్యా, టైపింగ్ అంతా పూర్తయిందా? కాపీలేవి?
సార్, ఈ పుస్తకం ప్రింటింగ్ చేయడానికే పది రోజులు పడుతుంది సార్. మీరు చెప్పి పది నిమిషాలు కాలేదు, అప్పుడే అయిందా అని అడుగుతున్నారు. ఇంతకన్నా టేపులు తొడటమే బెటర్ సార్.
సర్లే, అది వేరే చెప్పాలా? ఏమిటాయి గురునాథం ఈ పొజిషన్లో ఉన్నావు? నిరాహార దీక్ష?
కాదు సార్, భార్య పెట్టే బాధలు పడలేక ఈవిడ గురునాథం గారి భార్య భర్త ఆశీర్వచనం కోసం వచ్చింది.
ఆహా, ఎంత చక్కటి సన్నివేశం. గురునాథం, బయటిరా రా. నీ అదృష్టాన్ని మెచ్చుకోవాలయ్యా. చూడవయ్యా, కళ్ళు పెద్దవి చేసుకుని చూడవయ్యా, ఎంత చక్కటి జీవితం.
సారీ సార్, ఈవిడ మా ఆవిడ కాముడు, ఈయన మా బాస్ కుటుంబరావు గారు.
అలాగా, నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మా వారికి నైవేద్యం పెట్టడం మర్చిపోయానండి, ఇంటికి రమ్మని చెప్పండి.
ఏమయ్యా, వెంటనే మీ ఆవిడతో పో.
భలేవారు సార్, ఇక్కడ ఆఫీసులో బోల్డంత పని ఉంది ఆయనకి.
నువ్వేం చేస్తున్నావు? బ్రహ్మచారం మొత్తం నువ్వే చెయ్యి.
సార్, ఈ పని మొత్తం నేనేనా?
అవును, నువ్వే చెయ్యి. పదనమ్మా, పోయా.
రండి, పదండి.
వస్తున్నా. ఏమయ్యా, టైపిస్ట్ రాణి ఎక్కడ?
మూడు రోజులుగా ఆఫీస్కి రావట్లేదు సార్.
రోజులతో సహా కరెక్ట్ గా చెప్తున్నావంటే ఆ పిల్ల బతుకులో నిప్పులు పోసావన్నమాట. నిజం చెప్పు, ఏం చేశావు?
నా మీదొట్టు సార్, నాకేం తెలియదు సార్.
బ్రహ్మచారి ఒట్లు నేను నమ్మనయ్యా. నిన్ను చూసిన మొదటి రోజు ఎందుకు అలా అరిచిందో నాకు ఇప్పుడు అర్థమైంది. వెళ్ళు, రాణిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. ఆ పిల్ల నీకేం తెలియదని చెప్పిందా సరే సరే, లేకపోతే నీ ఉద్యోగం ఊస్తే.
ఏంటి రాంబాబు, ఏంటి మంచి హుషారు మీద ఉన్నావు?
ఇవాళంతా హుషారే, రైజింగ్, జోరుగా హుషారుగా షికారు. సార్, మీరు వచ్చేంతసేపు అయింది సార్.
ఎప్పుడొచ్చింది? గంటలో నిమిషాలతో సహా నీకు చెప్పాలా?
చచ్చా, అక్కర్లేదనుకోండి.
ఆపై ఏమిటి అంతా రైజు హుషారే అంటున్నావు, పైగా జోరుగా షికారు పోదామంటూ పాట కూడా పాడుతున్నావు. నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఆ పిల్ల బతుకు పొట్టను పెట్టుకుంది నువ్వేనన్నమాట.
పిల్ల? ఏ పిల్ల సార్?
ఏమీ తెలియనట్టు అలా తెల్ల మొహం పెట్టకు. ఎందుకయ్యా ఆడపిల్లల బతుకులతో ఇలా ఆడుకుంటావు?
సార్, నిజంగా మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు సార్.
నీకేమి అర్థం కాలేదా?
అర్థం కావట్లేదు సార్.
అయితే ఈ పేపర్ చదువు.
ప్రేమికుడి మోసానికి గురై ఆత్మహత్య చేసుకున్న ఆదిలక్ష్మి.
ఇప్పుడు చెప్పు, ఆ ఆదిలక్ష్మిని ఎందుకు మోసం చేశావు?
సార్, ఈ ఆదిలక్ష్మి ఎవరో, ఎక్కడ పుట్టిందో, ఎందుకు ఆత్మహత్య చేసుకుందో టెలిఫోన్ డైరెక్టరీ మీద ఒట్టు నాకేం తెలియదు సార్.
సర్లేవయ్యా, ఒకవేళ నువ్వే ఏమైనా చిన్న రాయి విసిరా అంతే.
అబ్బా, భలేవాడు సార్.